రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధి హామీ పథకంలో అనేక అవకతవకలు జరుగుతున్నాయని వైసీపీ నేత మాజీ మంత్రి శైలజానాథ్ విమర్శించారు. కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో ఉపాధి హామీ పథకం ఎంతో ఉపయోగపడుతుందన్నారు. అలాంటి పథకాన్ని కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. అనంతపురం కలెక్టర్ కార్యాలయం ఎదురుగా మాజీ మంత్రి శైలజానాథ్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. స్వయాన pawankalyan మంత్రిగా ఉన్న శాఖలోనే ఉపాధి కూలీలకు అన్యాయం జరుగుతుంటే pawankalyan ఏమి పట్టనట్లు ఉన్నాడని ఎద్దేవా చేశారు. పవన్ కు ఆ శాఖ మీద పట్టు లేకపోతే క్షేత్రస్థాయిలో పరిశీలించి తెలుసుకోవాలని అంటున్న మాజీ మంత్రి శైలజానాథ్తో మా ప్రతినిధి రవితేజ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో ఉపాధి హామీ పనులు సరిగా జరగడం లేదని చెప్పేసి మాజీ మంత్రి శైలజానాథ్ పేర్కొన్నారు. అయితే ఇదే కాన్సెప్ట్తో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. అసలు ఉపాధి హామీ పథకాలు ఎలాంటి అవకతవకలు జరిగాయనేది ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఉపాధి హామీ పథకాల్లో అనేక అవినీతి అక్రమాలు జరిగాయని చెప్పేసి చెప్తున్నారు, ఏం జరిగాయి అసలు?
అసలు మేం చెప్పడం కాదు, ఇక్కడ వాళ్ళే రోడ్డు మీద పడి వాటాల కోసం కొట్టుకుంటారు, రోడ్డు మీద పడి కొట్టుకుంటా ఉన్నారు. అసలు ఉపాధి హామీని ఈ కూటమి ప్రభుత్వం ఉపయోగించుకుందో దోపిడీ ఎవరు చేసే కూడా అవకాశం లేదు. అసలు ఉపాధి హామీలు చేయొచ్చని అంత పెద్ద ఐడియా వీళ్ళకి ఎట్లా వచ్చిందో మాకు అర్థం కాలేదు. బహుశా వీళ్ళ యొక్క పార్టీ లక్షణం అయి ఉంటుంది అది. ఎందుకంటే అప్పుడు పనికి ఆహార పథకంలో ఏం జరిగింది గుర్తుంది, నీరు చెట్లు ఏం జరిగిందో గుర్తుంది మాకు. ఇంకా ఈ రోజున అసలుకి ఒకే ఫోటోతో 20-30 గుంపులకి జీతా బాడీ అది కూలీలు ఇవ్వడం, అట్లాగే అసలుకి సస్పెండ్ అయిన ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేస్తుండడం, అసలు ఫీల్డ్ అసిస్టెంట్లే మహారాజులుగా ఉండడం, వాళ్ళు లక్షలాది రూపాయలు ఏదో వాళ్ళు లక్షలాది రూపాయలు యొక్క గోల్మాల్ దాంట్లో ఉంటుందని ఏదో పేపర్లో వార్తల్లో నేను చూశాను. నేను ఆఖరి నేను చెప్పేది ఒకటే, అన్నింటికంటే ఆశ్చర్యం ఏంటంటే ఆ హెచ్ఎల్సీలో ఆ బొమ్మలాటపల్లికి పైగా హెచ్ఎల్సీలో 60 లక్షల దాకా శాంక్షన్ అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో బిల్లు తెచ్చుకునే ప్రయత్నం, ఎన్ఆర్జీఎస్ నుంచి బిల్లు తెచ్చుకునే ప్రయత్నం. అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? అసలుకి కూలి వాళ్ళు కరువు అనంతపురం జిల్లాలో వలసపోకూడదని ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది భారత ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఇక్కడ మొదలుపెట్టారు. ఆ రోజున్న ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చారు, సోనియా గాంధీ గారు వచ్చారు, ఇక్కడికి వచ్చారు. అఫ్కోర్స్ ఆ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆ కార్యక్రమం మొదలుపెట్టారు. అప్పుడు మేము మనమంతా ఉన్నాం. మరి ఈరోజు ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు కూలీ వాళ్ళకి రావాల్సిన, కూలీలకు రావాల్సిన డబ్బుల్ని దాన్ని వాళ్ళు వేరే పేర్లు రాసుకుని వాళ్ళకి పనిచేసుకోవడం, ఎత్తేసుకోవడం, పని చేసిన పనులకే రషిగీలు చేసి మళ్ళీ ఆ పనులకు బిల్లులు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆఖరి చాలా ఇబ్బంది, చాలా అన్యాయమైన విషయం. ఇది దాన్ని పందికొక్కుల్లాగా తిన్నారా, చిన్న చిన్న అందామనుకుంటే అది చిన్న పదం అవుతుంది. అసలుకి ఈ విధంగా నోటికాడి కూడు ఎత్తుకుపోవడం, కడుపును కొట్టడం అనేది అసలుకి ఈ కూటమికి ఏం నాకు అర్థం కావడంలే. నేను pawankalyan గారిని కోరుతా ఉన్నా, as a rural development minister, అయ్యా నీకు తెలియదేమో, ఓ chandrababu Naidu అసలు ఇట్లా పరిపాలన అంటే ఇట్లే ఉంటుందని చెప్పి ఉన్నాడేమో నాకు తెలియదు. కానీ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు తెలియకపోతే మీరు రండి, పరిశీలించండి, ఈ అక్రమార్కులపైన మీరు చర్య తీసుకోండి, మీపై నమ్మకం అసలు ఆ పథకాన్ని మళ్ళీ నమ్మకం లేకుండా చేయొద్దండి. అనంతపురం జిల్లాకు చాలా అవసరమైన పథకం అది, అంటే కరువు ప్రాంతాలకు చాలా అవసరమైన పథకం. ఇంకా చెప్పాల్సి వస్తే కూడా అసలు భూమిలో వెట్టి నుంచి మనిషిని విముక్తం చేసిన చట్టం అది. ఆ చట్టం అమలు కావాలి. ఇక్కడ దోపిడీ జరుగుతూ ఉంది. ఆ దోపిడీ పైన ఎంక్వైరీ చేయమని చెప్పేసి కలెక్టర్ గారిని కోరాం. లేకపోతే ఖచ్చితంగా ఇంతకంటే తీవ్రమైన కార్యక్రమాలు చేపడతామని తెలియజేశాం.
అంటే నెలలో 15 రోజులు పని కల్పించాలని చెప్పి చెప్పారు. అందులో కూడా జనవరి నెల నుంచి కూడా ఇప్పటి వరకు పని చేసిన పని దినాలకు కూడా కూలీలు సక్రమంగా పడలేదని చెప్పేసి ప్రధాన ఆరోపణలు ఉన్నాయి.
సమస్య చేసిన వాళ్ళకు డబ్బులు రావు, చేయని వాళ్ళకి డబ్బులు వస్తాయి. అది that is the problem here. ఇప్పుడు చేసిన వాళ్ళు మా డబ్బులు ఏమయ్యా అంటే మీ డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మా డబ్బులు ఇద్దరు కలిపి కొట్టుకునే కార్యక్రమం, పోలీస్ కేసులు పెట్టుకునే కార్యక్రమం. దేనికోసం? మా కూలి మాకు ఇవ్వండి, మా కూలి వేరే వాళ్ళు తింటున్నారని చెప్పేదానికోసం కాకుండా. కాబట్టి ఈ అక్రమాల పుట్టగా మారిపోతూ ఉంది, మారింది ఇప్పటికే. దానిపైన ప్రభుత్వం ఎంక్వైరీ చేసి వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని కోరుతా ఉన్నాం.
రాష్ట్రంలో వైసీపీ నేతలు వరుసగా కూడా కేసులు నమోదవుతున్న వాళ్ళ మీద వరుసగా జైలుకి వెళ్తున్న పరిస్థితి, దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇలా చూసేదేముంది, ఫస్ట్లో ఏముంటుంది అనుకోదు, ఏం లేదు. అది chandrababu నాయుడు పరిపాలనా విధానం. ఈసారి చెప్పుకునేకేం లేదు, చేసింది ఏమీ లేదు, జనాన్ని ఇబ్బంది పెట్టడం, జనానికి ఇచ్చిన మాట మీద మోసగించడం తప్ప వాళ్ళ దగ్గర ఏమీ లేదు. సో ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ మీద ఆయన ఓ విధమైన చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడిగేది ఒకటే, చట్టంపై నమ్మకం లేకుండా చేసే పని చేయొద్దండి. మీ దగ్గర సాక్ష్యాలు గీక్ష్యాలు అంతా స్పష్టంగా ఉంటే ఆ చట్టం తన పని తను చేసుకుపోతుంది. కాబట్టి ఇటువంటి దాంట్లో ముందు పరిపాలన అంటే ప్రజల కోసం పనిచేసే పని మొదలుపెట్టండి. ఎక్కడైనా అన్యాయం జరిగి మీ దగ్గర అన్ని విధాలు ఉంటే దానిపై చూసుకోండి మీరు.
chandrababu సింగపూర్ పర్యటనకి వెళ్ళారు. అయితే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో ఎంత మాత్రం పెట్టుబడులు తెచ్చారనుకుంటున్నారు?
సింగపూర్ chandrababu పర్యటన అది ఏం పెట్టుబడులకు కాదు, ఏమి కాదు. ఆయన అట్లా పోయేస్తాడు. ఆయన ఉన్నా అంటే అట్లా విమానం నడుస్తూ ఉంటుంది, సింగపూర్కి హైదరాబాద్కి సింగపూర్కి ఇట్లా నడుస్తుంది. అక్కడి నుంచి మనకు వచ్చేది లేదు, పోయేది లేదు. అసెండాస్ అని ఆ ఈశ్వరప్పతో వచ్చే పెద్ద ప్రాజెక్ట్ తెచ్చా, 58% ఆయనకి ఏం పెట్టుబడి లేకనే ఆయనకి వాటి ఇచ్చేటట్లు, 42% మనం పెట్టేటట్లు, జనాలు పెట్టేటట్లు ఆయన జైలుకే పోయా. కనుక ఈసారి కానీ పాపం chandrababu నాయుడు గారు ఏ పనికి పోయారో చెప్పాలా? పాపం మళ్ళీ అక్కడ ఏం జరుగుతుందో చెప్తే బాగుంటుంది. ఊరికే సింగపూర్ పోయేసి సింగపూర్ పోయేసి అంటే చూసే వాళ్ళకి బాగలే. అంటే గవర్నమెంట్ డబ్బులతో సింగపూర్ పోయేద్దాం అనుకుని పోయేసి నేను చేయగలిగింది ఏం లేదు.
ఇది మాజీ మంత్రి శైలజానాథ్ చెప్తున్న పరిస్థితి. సరైన టైంలో వేతనాలు ఇవ్వటం లేదని చెప్పేసి, అలాగే పని చేసిన వాళ్ళకి సరైన వేతనాలు అందడం లేదని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఉపాధి హామీ పథకాల్లో ఏదైతే ఆ శాఖకు మంత్రిగా ఉన్న pawankalyan క్షేత్రస్థాయిలో పర్యటిస్తే తప్ప దాంట్లో జరుగుతున్న అవకతవకల గురించి తెలియదు. కానీ క్షేత్రస్థాయిలో పర్యటిస్తే మాత్రం దాని మీద ఎలాంటి తప్పులు జరుగుతున్నాయో నేను ప్రత్యక్షంగా చూపిస్తానని చెప్పేసి ఆ మాజీ మంత్రి శైలజానాథ్ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.